ఉత్తుత్తి నమస్కారాలు అయితే మీ అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారికి దశాబ్ద కాలం పాటు ఏ పదవి ఆశించకుండా, నయా పైసా ఆశించకుండా పార్టీ కోసం రాత్రింబవళ్ళు కష్టపడి ఆలోచిస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాం సోదర సోదరీమణులారా. ఈరోజు జనసేన పార్టీ ఇంత వెలుగులు చిందుతుందంటే ఈ రాష్ట్రంలో అటు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు కానీ, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారికి ఇంత గౌరవం ఇవ్వడానికి కారకులైనటువంటి మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. రేపు మార్చి 14వ తారీఖు నాడు జరగబోయేటువంటి ఆవిర్భావ సభ కోసం మీ నియోజకవర్గంలో ఎంతమంది నాయకులు ఉన్నప్పటికీ ఒక సమన్వయం కోసం రాజకీయాల్లో ఎదిగే పరిస్థితుల్లో పక్క మనుషుల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. అదే రాజకీయం. మనలో మనకి ఎన్ని రాజకీయాలున్నా జనసేన పార్టీ అధినాయకత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ ఉన్నటువంటి మేము కానీ అక్కడ ఉన్నటువంటి మీరు కానీ ప్రతి ఒక్కరూ సమానం అని చెప్పడం కోసమే ఈ సమన్వయ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. నేను జిల్లా అధ్యక్షుడిగా నాకు కొంతమందికి నచ్చకపోవచ్చు, వారిని ఈ మీటింగ్కి ఆహ్వానించలేకపోవచ్చు, ఆహ్వానించకూడదు అనుకోవచ్చు. అవి ఏమి కుదరకూడదనే సమన్వయ కమిటీగా ఇద్దరు యువకుల్ని ప్రత్తిపాడు నియోజకవర్గానికి పంపించడం జరిగింది. వీరిద్దరి బాధ్యత ఏంటంటే నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ఇదే నియోజకవర్గంలో ఉన్నటువంటి మండల అధ్యక్షులకి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. లేకపోతే రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బాబీ గారికి కొంతమంది నచ్చొచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. మీ ఇష్ట ఇష్టాలు ఎలాగున్నా కారకుడు మన అందరి ఆరాధ్య నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని మనందరం గర్వంగా చెప్పుకోక తప్పదు. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు కేంద్రంలో బీజేపీ నిలబడినా, ఈ రోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నిలబడినా, అది జనసేన పార్టీ వల్లనే మీరందరూ గర్వంగా చెప్పుకోవచ్చని మరొకసారి.
ఉన్నాం. రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మీలో ఎప్పటి నుండో దశాబ్ద కాలం పాటు జనసేన పార్టీకి విశ్రాంతి లేకుండా పనిచేస్తున్నటువంటి అనేక మంది యువకులు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, మండల అధ్యక్షులుగా, మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా అనేకమైనటువంటి పదవులు కోరుతున్న మీరందరికీ కూడా ఇది ఒక ఆవిర్భావ సభ, ఒక మంచి పరీక్ష లాంటిదని మీ అందరికీ సోదర సమానుడిగా చెప్తా ఉన్నాను. మీరు కష్టపడే తరుణం ఇది. మీరు గ్రామంలో నాయకుడు అవ్వాలన్నా, మీ వార్డులో మెంబర్ అవ్వాలన్నా ఇది మంచి తరుణం. మీరు చేసే వల్ల ఒకే పని, మీ నాయకత్వాన్ని మీ గ్రామాల్లో గుర్తించాలంటే మీరు ఇంటింటికి తిరగండి, మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారిని అడగండి, ఇన్విటేషన్ కార్డులు కొట్టించమనండి. అవసరమైతే వీర మహిళలకి కూడా చెప్తా ఉన్నా, మీ గ్రామాల్లో ఉన్నటువంటి నలుగురు జన సైనికులు తోడుగా తీసుకెళ్ళండి, బొట్టు పెట్టి మరీ పిలవండి, ఇన్విటేషన్ ఇవ్వండి. వస్తారా రారా కాదు, నా గ్రామంలో ఉన్నటువంటి జన సైనికుడు, జనసేన నాయకుడు, జనసేన కార్యకర్త నన్ను జనసేన పార్టీ సభకు ఆహ్వానించాడు, పవన్ కళ్యాణ్ గారు చూడటానికి నన్ను పిలిచాడు అనేటువంటిది వారికి మీరు వారి మనసులో ఒక స్థానం లభిస్తుందని మీకు ఈ సందర్భంగా ఒక సోదర సమానుడిగా తెలియజేస్తా ఉన్నాం. సోదర సోదరి మండలారా, మీకు నాయకత్వం వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది. మీలో రేపు కూటమి భాగస్వామిగా ఉన్నటువంటి మనం కూడా రేపు కొన్ని పదవులు అడగబోతా ఉన్నాం. దాంట్లో ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, వివిధ పదవుల్లో సొసైటీ ప్రెసిడెంట్లు కావచ్చు, ఏదో పదవులు కొంతమందిని వరించబోతా ఉన్నాయి అనేటువంటి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా కూటమి భాగస్వామిగా ఉన్నటువంటి మీలో కొందరికి పదవులు రాబోతా ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారి యొక్క దీవెనలతో మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మీరు వేదిక మీద ఉన్నటువంటి నాయకులు సహకరించి, నేనైతే మా నియోజకవర్గంలో ఇన్విటేషన్ కార్డు తయారు చేస్తా ఉన్నా. ఉత్సాహం అనేటువంటి ఆ వార్డులో ఉన్నటువంటి నాయకుల్ని వారు వస్తారా రారా అనేటువంటి కాదు, మనం ఖచ్చితంగా మన ఇంటిలో శుభకార్యం జరిగితే ఏ విధంగా పిలుచుకుంటామో ఆ విధంగా పిలుద్దాం. రేపు 14వ తారీఖు నాడు జరగబోయేటువంటి ఆవిర్భావ సభని జయప్రదం చేద్దామని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు కానీ, అధ్యక్షులు వరుపుల తమ్మయ్య బాబు గారు, వరుపుల తమ్మయ్య బాబు గారు కూడా సీనియర్ నాయకుడు.